Hi friends, welcome to Ammu and Amma channel అండి. ఈరోజు వచ్చేసి మనము చూసారు కదండి, ఆనియన్స్ అండి, ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు చట్నీ అయితే రోటి చట్నీ అండి, చాలా బాగుంటుంది. రోటి పచ్చడి చేద్దామండి. ఇప్పుడు చలికాలము చాలా బాగుంటుందండి ఈ చట్నీ. చూసారు కదండి, మనకి చట్నీకి ఏమేమి కావాలన్నీ ఇక్కడ పెట్టేసానండి. ఈ సైజు ఇంకా చిన్నవి దొరికినా కూడా మీరు తీసుకోండి ఆనియన్స్. నేను ఈ మీడియం సైజులో అయితే మనకు దొరికినాయి, ఇంకా చిన్నవి అయితే దొరకలేదు. ఇంకా చిన్నగా ఉన్న తెచ్చుకున్నా కూడా చట్నీ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, నేను హాఫ్ కేజీ ఆనియన్స్ అయితే తీసుకున్నా. చూసారు కదండి, ఒక పది గ్రాములు అలా ఉంటుందండి. మనకి పులుపు తగినంత చింతపండు, దీంట్లో ఏమైనా వేస్ట్ ఉంటే పీసులన్నీ తీసేసుకొని పులుపుకు తగినంత తీసుకోండి. కొంచెం కళ్ళప్పు, చూసారు కదండి, నాలుగు ఎండుమిర్చి అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కారపొడి కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. కొంచెం కారపొడి, కొంచెం పసుపు, జీలకర్ర అండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఉన్న వాళ్ళకి మంచిదండి చట్నీలు ఇలా జీలకర్ర వేసుకోవటం వల్ల. రండి ఇప్పుడు మనం చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూపించేద్దాం. చూడండి, నేను ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. ఇలా దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇది రోట్లో కనుక దంచుకొని మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. కొన్ని ఆవాలు, కొంచెం తెల్లగడ్డ, మళ్ళీ కరివేపాకు వేసుకొని మనం తాలింపు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఆనియన్స్ కట్ చేసుకోండి, లేకుండా ఇలా వేసేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలానే మగ్గనియాలా మనము. చూసారు కదండి, ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఈ చట్నీ మనకి నాలుగు ఐదు రోజులు బయట ఉంటుందండి, చలికాలం కాబట్టి అంతకన్నా ఎక్కువ ఉండదు. మీకు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టూ వీక్స్ వరకు కూడా, వన్ మంత్ వరకు కూడా ఏం అవ్వదండి. అంత అవసరం ఏముందండి, మనకి ఎర్రగడ్డలు ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి అప్పటికప్పుడు వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఆయిల్లో వేయించుకుందామండి. కొంచెం మగ్గాల, వద్దనుకుంటే మీరు కట్ చేసుకోండి, నేను ఇలానే వేసేస్తా, చిన్నవి కాబట్టి. మూత పెడదామండి ఒక పది నిమిషాలు. ఇలా మూత పెట్టి మగ్గనిద్దామండి ఒక పది నిమిషాలు. చూద్దాం ఫ్రెండ్స్, మనకి ఆనియన్స్ ఎంతవరకు వచ్చిందో చూడండి. ఇలా మనకి మగ్గినాయి కదా, ఎంత బాగా మగ్గేసినాయి కదండి. ఇప్పుడు మనము కొంచెం కారము, పసుపు ఇలా వేసేసుకోవాలి. చట్నీ మాత్రం చాలా బాగుంటుందండి, ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనం చింతపండు బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి మీరు. దీంట్లోనే కొంచెం కళ్ళుప్పు కూడా వేసేసుకుందాం. ఇలా మళ్ళీ వేసుకుందామండి సరిపోకుంటే. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనము కొంచెం వాటర్లో మగ్గిద్దామండి. ఇదే మనకి ఊరగాయ కాదు కాబట్టి, చట్నీయే కాబట్టి ఇలాగా ఇలాగ మగ్గినాక మీరు ఉడికిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, కావాలంటే మీరు మిక్సీకి వేసుకోండి. మనము రోట్లోనే దంచుతామండి ఎక్కువ. మనకి రోటి పచ్చడి అంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం రోట్లోనే దంచేసుకుందాం. ఇలా కొంచెం అండి, మరీ ఎక్కువ కాదు, మన టీ గ్లాస్ వాటర్ అయితే వేసిన నేను. ఇలా ఈ వాటర్లో బాగా మగ్గనిచ్చి మళ్ళీ ఒక పది నిమిషాలు మూత అయితే పెట్టేద్దామండి. పెట్టేసి ఈ లోపల మనం తాలింపు రెడీ చేసుకుందాం. పక్కన తాలింపు వేసేసి మనం మన రోట్లో దంచుకొచ్చినామంటే చట్నీ రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడైతే తాలింపు కడాయి పెట్టేసిన. కొంచెం వేసుకుందామండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎర్రగడ్డలో వేసినాం కదండి, ఆయిల్ సరిపోతుంది. ఇది తాలింపులు వేగేదాని వరకే. చూడండి, కొన్ని ఆవాలు వేసేసుకుందాము. చిట్టుపట్టు అంటున్నాయి కదా. దీంట్లోనే కొన్ని తెల్లగడ్డలండి, ఒక పది పదహైదు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. చూడండి, కరివేపాకు ఒక వట్టిమిరపకాయ అండి, ఎక్కువ అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కదా. చూసారు కదండి, ఇలా వేయించుకుంటే మనము తెల్లగడ్డ ఒక పది పదహైదు వేసినానండి. చూసారు కదండి, ఎల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొన్ని ఆవాలు, ఒక రెండు వట్టిమిరపకాయలండి. ఇది అయిపోయింది, మనము క్లోజ్ చేసేద్దాం. ఇంకా మనకి ఎర్రగడ్డలు ఉడికినాయో లేదో చూసేద్దామండి. వావ్, చూసారు కదండి ఎంత బాగా మనకి ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో చిన్న ఎర్రగడ్డల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం ఇప్పుడు రోట్లో దంచుకొచ్చేద్దామండి చట్నీ. మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. స్టవ్ కట్టేద్దాము. చూడండి, మన రోటి దగ్గరికి అయితే తెచ్చేసుకున్నాం కదండి. ఇలా అన్నీ దీంట్లో వేసేసుకుని మనము దంచేసుకుందామండి. నేను ఒక చేత్తో చూపించాలి కదండి, ఇబ్బంది అవుతుంది. వేసి దంచి చూపిస్తాను మీకు. చూడండి, మనం మొత్తం వేసేసినాం కదా. ఈ గుజ్జు మళ్ళీ వేద్దాము. ఈ కొంచెం దంచేసుకుని మనం ఇలా కొంచెం ఒక్కలొక్కలుగానే దంచుకోండి, మరీ మెత్తగున్నా కూడా చట్నీ ఏం బాగోదు. నేను పక్కన పెట్టి దంచాల్సిందేనండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా మెత్తగా అయిపోయింది కదా. మరీ మెత్తగా అయితే చేసుకోవద్దండి. మనకి దీంట్లో మిగిలిపోయిన గుజ్జు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని ఇంకొకసారి మనము ఇలా మొత్తం అంతా కలిపేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం ఇంకా. చూడండి, మనము రోటి పచ్చడి అయితే తీసేసుకున్నాం కదా. రెండు ఇంకా తాలింపు వేసేసుకుందాం. చూడండి, మనం తాలింపు ఆల్రెడీ వేసేసి పెట్టేసుకున్నాం కదండి. ఇలా మళ్ళీ మీకు కావాలితే మిక్స్ చేసుకోండి. చూసారు కదండి ఆనియన్స్ చట్నీ, ఆనియన్స్ రోటి పచ్చడి అండి. చూసారు కదా, ఎర్రగడ్డ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. రైస్ అయితే కాలేదు, నా నోరు అయితే ఊరిపోతుంది. ఏమన్నా మాటల్లో చెప్పాలంటే మన పెద్దవాళ్ళు ఏందో అనుకున్నాం కానండి, ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడేనండి బాబు. టేస్ట్ అయితే చూద్దాం. చాలా బాగుందండి. మీకు దోశలోకి, సంగట్లో కానీ దేంట్లో కన్నా కాంబినేషన్ అయితే అద్దిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే మన ఆనియన్స్ రోటి పచ్చడి మీరు కూడా చేసుకొని తినండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, బాయ్ అండి.